ఏదైనా తెలియాలంటే ఫుల్ వీడియో చూస్తేనేగా తెలుస్తుంది. Pondicherryలో మా home tour అయితే చూసేద్దరు కానీ రండి. చిన్న వ్లాగ్కి ఫైవ్ మినిట్స్ స్కిప్ చేయకుండా చూస్తే ఇల్లు కట్టించుకోవాలనుకున్నా, ఇల్లు కొనుక్కోవాలనుకున్నా ఇలాంటి ఐడియాస్ మీకు హెల్ప్ అవుతుందని ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేద్దామని చేస్తున్నానండి. ఇక్కడ పాండిచ్చేరిలో ఉండే ఒకే ఒక కామన్ పాయింట్, అందరి మెయిన్ డోర్స్ ఒకేలాగా ఇలానే ఉంటుందన్నమాట. వుడ్తో సేమ్ డిజైన్తో, ఇది చంద్రముఖి డోర్లో ఉన్న అందంగా ఉంది. పైన ప్రతి ఒక్కరు గుమ్మం పైన అలానే వినాయకుడు, సరస్వతి, లక్ష్మీదేవి విగ్రహాలు అయితే ఉంటుంది అన్నట్టు. సారీ అండి, welcome to my channel. So ఇదే మెయిన్ ఎంట్రన్స్ మాట. ఫస్ట్ విషయానికి రా అన్నట్టు హోమ్ టూర్ అంటున్నావు పాండిచ్చేరిలో, మీది వెస్ట్ గోదావరి కదా అన్న డౌట్స్ కొంతమందికి ఉన్నా సరేలే మ్యాటర్ అయితే ఎలాగో చెప్తారు కదా అని కొంతమందికి అయితే కన్ఫర్మ్ చేసుకుంటారు. ఇక్కడ మేము వన్ డే స్టే చేస్తున్నామండి ఈ ఇంట్లో అయితే కనుక. ఇది పాండిచ్చేరిలో హోమ్ మాట. సో విల్లా బుక్ చేసుకున్నాం. సో అరుణాచలం వెళ్ళాం కాబట్టి రిటర్న్లో మాకు పాండిచ్చేరి ట్రైన్ కాబట్టి ఇక్కడ విల్లా బుక్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా ఈ ఇల్లు చూస్తే ఎంత నచ్చిందంటే మా అందరికీ తెగ నచ్చేసింది అన్నమాట. వెళ్తే ఇలాంటి ఇంట్లో I mean చేయి కట్టించుకుంటే ఎలా కట్టించుకోవాలనిపించింది. ఇంకా కిచెన్ చాలా స్పేషియస్గా, చాలా వెంటిలేషన్తో, వాస్తు ప్రకారం పక్కా ఉందన్నమాట. సో ఇక్కడ వాషింగ్ మిషన్, కిచెన్లో అయితే washing machine, fridge, stove, cylinder, bread toaster, ఇంకా కెటల్, ఏమంటారు దాన్ని, ఓవెన్, దాంతోపాటు ఇంకేదో మిక్సీ, ఒక్కటే కాదు మనం కుక్ చేసుకోవడానికి అన్నీ కూడా పెట్టారన్నమాట, గ్రాసరీతో సహా. ఇంకా బెడ్రూమ్స్ వేస్తే కనుక మొత్తం టోటల్గా ఫోర్ బెడ్రూమ్స్ అండి. అంటే ఒక జాయింట్ ఫ్యామిలీకి సరిపడే ఒక ఫోర్ కపుల్స్, వాళ్ళ పిల్లలు జాయింట్ ఫ్యామిలీ అంత అంత పెద్ద ఇల్లు. సో మా బెడ్రూమ్ అది ఫస్ట్ చూపించింది, ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అన్నమాట. సో ఇంకా ఒక్కొక్క బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా మంచి కబోర్డ్స్తోని ఇంటీరియర్తో చాలా బాగుంది. ఇక్కడ ఉండే sofa set, dining table, beds, doors, windows అన్నీ కూడా ఒకే వుడ్తో తయారు చేయించినట్టు తెలుస్తుంది అన్నమాట. సో ప్రతి రూమ్లో ఇలా ఒక టేబుల్ ఇచ్చారు, సిట్టింగ్ టేబుల్, ఏదైనా స్టడీస్కైనా లేదంటే అలా చిల్ అవ్వని సిస్టమ్కైనా అలా కూడా మన ఇంట్లో ఉండాలనిపించింది. బెడ్స్ కూడా అన్నీ ఒకటే వుడ్తో చేశారు, చాలా బాగా బాగుంది మాట. అంటే ఏదో పెద్ద హైగా కాస్ట్లీ కాకుండా, సో అలాగని ఇలా తక్కువగా కాకుండా మెయిన్ ఇంపార్టెంట్గా వుడ్ అంటే చాలా బాగుంది. అంటే మనకి స్ట్రాంగ్గా కొన్ని సంవత్సరాలు వచ్చేలా అంత చూస్తే అది పట్టుకుంటే కూడా తెలుస్తుంది. టీవీ యూనిట్తో సహా అన్నీ చేయించుకున్నవే మాట. సో అది ఇంక ఇది మా బెడ్రూమ్ అండి. ఇంకా నిజంగా ఊర్లో ఉన్న ఇలానే ఉంటుంది మా బెడ్రూమ్. సో అంటే వుడ్తో ఇలా కాకపోయినా లైఫ్లో ప్రతి ఒక్కరి డ్రీమ్ ఏంటంటే ఓన్ హౌస్ ఉండాలి, లాస్ట్కి మనం అక్కడే సెటిల్ అవ్వాలి ఓన్ ప్లేస్లో అని ఉంటుంది. అది మా లైఫ్లో ఎప్పుడు ఫుల్ఫిల్ కంప్లీట్ అవుతుందో తెలీదు. మేమైతే టూ ఇయర్స్కి వన్ ఇయర్స్కి ఆయన జాబ్ కోసం ఇలాగా షిఫ్ట్ అవుతూ ఉంటాం. సో లాస్ట్కి మా ఓన్ ప్లేస్ కాకినాడ ఎప్పుడు వెళ్తాం, ఎప్పుడు సెటిల్ అవుతాం, మా హౌస్లో ఎప్పుడు మేము కట్టించుకుంటామని వెయిట్ చేస్తూ ఉన్నాం. సో అది ఎప్పుడవుతుందో చూడాలి. ఇంక ఈ బెడ్రూమ్ ఈ హౌస్కి విషయానికి వచ్చేస్తే కనుక సో బ్రషెస్, పేస్ట్స్ అండ్ అవన్నీ అన్ని హోటల్ రూమ్స్లో ఉండేటట్టే ఉన్నాయి. ఇంకా అత్తయ్య గారు ఆయన చిల్ అవుతున్నారు కూర్చొని, పాపం ఆ జర్నీ చేసి వచ్చి అలసిపోయారు కదా. సో హాల్లోనే సోఫా సెట్ పక్కనే ఇలాగ డైనింగ్ టేబుల్ కూడా ఉంది. మాకు బట్టలు వాష్ చేసుకోవడానికి వాషింగ్ మిషన్ కూడా పెట్టారు. బట్టలు ఆరబెట్టుకోవడానికి పైన మనకి ర్యాక్ ఉంటుంది, అది కూడా పెట్టారు. అంటే బట్టలది స్టాండ్ ఉంటుంది అది కూడా. సో నా పక్కన మెయిన్ డోర్ ఉందిగా, బయట హాల్లా కనిపిస్తుంది. అదేంటంటే బయట కామన్ హాల్ మాట, ఎవరైనా వస్తే కూర్చోవడానికి. అక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, ఒక బాత్రూమ్ ఉంది. సో గెస్ట్స్ ఎవరైనా వస్తే గెస్ట్ బెడ్రూమ్ లాగా. సో ఈ ప్లానింగ్ అయితే అసలు నిజంగా చాలా బాగుంది. ఈస్ట్ ఫేసింగ్తో ఉంది. అంటే తమిళనాడులోని యాక్చువల్గా ఎలా ఉంటుందంటే వాళ్ళు వాళ్ళు వే ఫేసింగ్ వేరు, వాళ్ళకి ఎప్పుడు సౌత్ ఫేసింగే. మనకి ఏంటంటే ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, వాళ్ళు సౌత్ ఫేసింగ్. బట్ ఈ ఇల్లు మాత్రం ఈస్ట్ ఫేసింగ్, ఆగ్నేయంలో కిచెన్, ఈశాన్యంలో ఏముండదు, అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది. సో చాలా చాలా మాకు నచ్చేసిందండి. నెక్స్ట్ ఇంకా పూజ రూమ్ కూడా చాలా బాగా ఇచ్చారు. హాల్లో సోఫా సెట్ పక్కన పూజ రూమ్ డోర్ ఉందిగా, సో అదే మాట పూజ రూము. సో మీరు ఈ వీడియో చూసినప్పుడు మీకు ఎవరికైనా ఓన్ హౌసెస్ కట్టించుకోవాలి, ఫ్లాట్ కానీ ఏమైనా కొంచెం మనకు తెలియట్లేదంటే ఈ వీడియో తీయడం వల్ల మీకు ఏదైనా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి తీసానండి. సో కొంచెం ఇన్ఫర్మేషన్ అయినా మీకు షేర్ చేస్తే మనం రెంట్కి తీసుకున్న ఇలాంటి ఫ్లాట్ తీసుకోవాలి, లేదంటే ఎప్పుడైనా అరుణాచలం పాండిచేరి వెళ్ళాలి, స్టే చేయాలి, ఈ విల్లాలో ఉండాలి అనుకున్నా సరే మీకు హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేశాను. సో మనకి కావాల్సినవి ఇక్కడ కిచెన్లో మెచ్చుకోవాల్సిందండి. ఎన్నో విల్లాస్ ఎన్నో ప్లేసెస్కి వెళ్ళినప్పుడు బుక్ చేసుకున్నాం. ఈ హౌస్ అయితే ఎలా ఉంటుందంటే మన ఇండివిజువల్ హౌస్, మనం ఓన్గా ఎలా ఉంటే మన ఓన్ ప్లేస్లో ఉంటుందో ఆ ఫీల్ అయితే తీసుకొస్తుంది. ఇంకా ఈ విల్లా ఓనర్ కూడా చాలా మంచి అండి. సో మా హస్బెండ్ మనకి ఫోన్లో చెప్పినప్పుడు ఇంటికి వస్తున్నాం అనగానే సో ఇలాగ పాలు ప్యాకెట్స్ ఏం కావాలని అడిగి పెరుగు, అలానే మనకి కావాల్సిన వాటర్ బాటిల్స్ అన్నీ కడిగి పెట్టి ఉంచారు. ఇంకా కిచెన్లో అయితే కనుక మనకి stove, cylinder, kettle, bread toaster, mixie, oven, water purifier, fridge, washing machine, ఇది లేదు అనడానికి లేదు మాట. సో ఒక కిచెన్లో మనకి ఏం కావాలో అన్నీ ఉన్నాయండి. అలానే మనం కుక్ చేసుకోవడానికి పెద్ద పెద్ద ప్యాన్స్, బిర్యానీ కుక్కర్ అని, రైస్ కుక్కర్, ఇంకా చాలా ఉన్నాయి. సో కడాయిస్ అని, అలానే మెయిన్ కావాల్సిన తాలింపు పెట్టుకుని ఆయిల్, సాల్ట్, స్పైసెస్ ఇలా కొన్ని అయితే పెట్టారన్నమాట. సో పక్కనే ఫుల్గా మామిడి తోట అయితే ఉంటుంది. సో లోపలికి కూడా కాదు, రోడ్ మీదకే ఉంటుంది. సో వెళ్ళే వరకు ఎలా ఉంటుందని మేము టెన్షన్ పడ్డాం, బట్ సూపర్ అని చెప్పచ్చండి. సో వెంటిలేషన్ వాస్తు ప్రకారం కూడా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ బట్టలు వాషింగ్ మిషన్తో మనకి అన్నీ పెట్టారంటే సో బట్టలు ఆరుకుని కూడా ఈజీగా అంత బాగుంది మాట. ఇంక నేను మాటలో చెప్పలేను. ఇంకా మనకి హ్యాపీగా ఇక్కడ ఎవరితోనూ డిస్టర్బెన్స్ లేదు. మనం చెప్పాను ఓన్ ప్లేస్లో ఉంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇంక ఇక్కడ ఆయనైతే టీవీ చూస్తున్నారు. ఇంకా నాకు ఇక్కడ ఫర్నిచర్ కూడా చాలా బాగా నచ్చిందండి. కాస్ట్లీ హై క్లాస్గా అలా కాకుండా సో మంచి వుడ్తో చాలా బాగా చేశారు. ఇంక ఇక్కడ మన హౌస్ నుంచి అలా బయటకు వస్తే కామన్ హాల్ ఉంటుంది. హాల్ ఎంట్రన్స్ నుంచి ఇదే కామన్, ఇది బాల్కనీ. లెఫ్ట్లో కనిపిస్తున్న డోర్ వచ్చి ఒక బెడ్రూమ్, అంటే గెస్ట్ బెడ్రూమ్. అలా టోటల్గా ఫోర్ బెడ్రూమ్స్. ఇంకా అలాగే బయట ఒక రెస్ట్ రూమ్ కూడా చాలా బాగుంది ఇదైతే కనుక. సో మీ డౌట్స్ అయితే క్లారిఫై ఉంటుంది అనుకుంటున్నాను. సో Pondicherryలో ఇది మా ఇల్లు అయితే కాదు, సో మీ స్టే చేసే హోమ్ మాట. సో ఇక్కడిది వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.